Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే hair కి సంబంధించి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు చెప్తాను, కాబట్టి తప్పకుండా చూడండి. చాలామంది ఏంటంటే hair కి చాలా యూజ్ చేస్తూ ఉంటారు కదా, అంటే ఏంటంటే hair కి చాలా ప్యాక్స్ అని, తర్వాత జెల్స్ అని, తర్వాత సీరమ్స్ అని ఇలా చాలా యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకైతే కనుక రిజల్ట్ అనేది రాదనమాట. అసలు ఎందుకు రాదు, ఏం చేస్తే మీకు రిజల్ట్ అనేది వస్తుంది అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. కాబట్టి లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అనమాట ఈ వీడియో. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చాలామందికి ఏంటంటే కొంచెం విటమిన్స్ లోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే విటమిన్ డి కానీ, ప్రోటీన్స్ కానీ, కాల్షియం కానీ ఇవన్నీ మనం ఫుడ్ ద్వారా తీసుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఇవేమీ కూడా ఉండవు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం hair కి ఎన్ని మీరు ప్యాక్స్ వేసినా సరే, ఎలాంటి పెద్ద పెద్ద బాగా ఖర్చు పెట్టేసి ఎన్ని ప్యాక్స్ వేసినా, ఎన్ని సీరమ్స్ యూజ్ చేసినా సరే రిజల్ట్ అనేవి రావు. ఎందుకంటే ఇంటర్నల్గా కూడా మన హెల్త్ అనేది మంచిగా ఉంటేనే మీరు ఎన్ని ప్యాక్స్ వేసినా సరే మనకి యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఎక్స్టర్నల్గా ఎన్ని చేసినా సరే మీరు తీసుకునే ఆహారంలో విటమిన్స్ లోపం, విటమిన్ డి కానీ, విటమిన్ సి కానీ, లేదనుకుంటే కాల్షియం కానీ, ఇలా ప్రోటీన్స్ కానీ ఇలాంటి లోపాలు ఏమైనా ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎన్ని ప్యాక్స్ యూజ్ చేసినా సరే అవేమి మీకు పనిచేయమన్నమాట. కాబట్టి ఫస్ట్ మీరు ప్యాక్స్ యూజ్ చేసే ముందు హండ్రెడ్ పర్సెంట్ మీరు తినే ఫుడ్లో విటమిన్ డి లోపం ఏమైనా ఉందా, లేదంటే విటమిన్ సి ఏమైనా లోపం ఉందా, కాల్షియం, తర్వాత ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, ప్రోటీన్స్ అనేవి ఉన్నాయని చూసుకొని మంచి ఫుడ్ని మీరు తీసుకోవాలన్నమాట. ప్రోటీన్స్ ఎక్కువగా ఫుడ్ని మీరు తీసుకున్నట్లయితే hair కూడా మీకు ఆటోమేటిక్గా పెరిగిపోద్ది, అలాగే మీ స్కిన్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. కాబట్టి ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ని తీసుకోండి, అలాగే కాల్షియం ఎక్కువగా ఉన్న ఫుడ్ని తీసుకోండి, అలాగే విటమిన్ డి కూడా మనకి ఎక్కువగా ఉండాలన్నమాట. కాబట్టి కొంచెం మార్నింగ్ టైం ఎండలో కొంతసేపు విటమిన్ డి మన మీద పడేలాగా చూసుకున్నా సరే మనకి విటమిన్ డి లోపం ఏమైనా ఉన్నా సరే అది కూడా పోతుంది. అలాగే విటమిన్ సి లోపం ఉన్నా సరే మనకి hair అనేది పెరగదనమాట, స్కిన్ కూడా పాడైపోతూ ఉంటుంది. కాబట్టి విటమిన్ సి ఉన్న ఫుడ్ని కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అంటే మంచి ఫుడ్ ఏంటంటే చక్కగా పాలు, గుడ్డు, తర్వాత ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్, ఇలా మంచి ఫుడ్ని అయితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. అలా ట్రై చేయడం వల్ల మీరు ప్యాక్స్ యూజ్ చేసినా సరే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. మీకు విటమిన్స్ లోపం ఉండి మనం పైన ఎన్ని ప్యాక్స్ యూజ్ చేసినా సరే రిజల్ట్ అనేది రాదు, తెల్ల జుట్టు అయిపోతుంది, జుట్టు రాలిపోవడం, చుండ్రు ఇలాంటి సమస్యలు అయితే కనుక ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరైతే కనుక మంచి ఫుడ్ని తీసుకున్నట్లయితే కనుక మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. కాబట్టి ఫుడ్ అయితే కనుక మంచిగా తీసుకుంటూ మీరు ఎలాంటి ప్యాక్స్ యూజ్ చేయాలి అనేది కూడా ఇప్పుడు నేనైతే చెప్తాను.
కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా చివరికి చూసి నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోస్ నేను చాలా వీడియోస్ చేస్తూ ఉంటా, కాకపోతే నేను యూ పెట్టే ప్రతి వీడియోస్లో కూడా కెమికల్స్ లేనివే చెప్తాను అనమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను చేసిన హెయిర్కి సంబంధించినవి మీరు ఏది చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మెయిన్గా మీరు హెయిర్కి యూజ్ చేసేవి మందార పువ్వులు, మందార ఆకులు, తర్వాత మెంతులు, కలబంద ఇలాంటివి మంచిగా యూజ్ చేయండి. అవిసె గింజలు, తర్వాత మీరు కలోంజీ అని చెప్పేసి ఉంటాయి, కలోంజీ, కరివేపాకు ఇలాంటివి మీరు హెయిర్కి యూజ్ చేసినట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీ హెయిర్ చక్కగా పెరుగుద్ది అనమాట. ఆయిల్లో వేసుకొని యూజ్ చేసినా పర్లేదు, లేదనుకుంటే మీరు నానబెట్టేసి మిక్సీ వేసుకొని హెయిర్కి అప్లై చేసుకొని మంచి షాంపూతో కానీ కుంకుడుగాయలతో అయినా సరే తలస్నానం చేసినా పర్లేదు అనమాట. ఇవి న్యాచురల్గా మనం యూజ్ చేసేవి అనమాట. వీటి వల్ల మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. కుంకుడుగాయలతో తలస్నానం చేయడం, ఉసిరి ఉసిరి ఆమ్మ ఉంటాయి కదా, డ్రై ఆమ్లా, తర్వాత సీకకాయ ఇలాంటివి మనకి న్యాచురల్ అనమాట, హెయిర్కి బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇలాంటివి మీరు హెయిర్కి అయితే కనుక యూజ్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే కెమికల్స్ ఉన్నవి ఏది కూడా మీ హెయిర్కి యూజ్ చేయొద్దు. అంటే చాలామంది మెడికల్ షాప్లో కొనుక్కొని కొన్ని కొన్ని యూజ్ చేస్తూ ఉంటారు, దానివల్ల హెయిర్ ఇంకా ఊడిపోతూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది, తెల్ల జుట్టు సమస్య ఎక్కువగా వస్తుంది అనమాట. కాబట్టి మీరు అలాంటివి అయితే కనుక అస్సలు చేయొద్దు. ఖచ్చితంగా న్యాచురల్ ప్రోడక్ట్స్ మాత్రమే మీరు హెయిర్కి యూజ్ చేసుకుంటూ, అలాగే ఫుడ్ కూడా మంచిగా తీసుకున్నట్లయితే మీరు ఎంత కావాలనుకుంటున్నారో హెయిర్ అంత మంచిగా పెరుగుద్ది అనమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవి ట్రై చేయండి. ఎందుకంటే చాలామందికి హెయిర్ బాగా పెరగాలని చెప్పేసి, చక్కగా నల్లగా పెరగాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది. అలాగే జెంట్స్ కూడా అంతే, బట్టతల సమస్య రాకూడదు, జుట్టు మంచిగా ఉండాలి, షైనీగా ఉండాలి, చక్కగా సిల్కీగా ఉండాలని ప్రతి ఒక్క ఆడపిల్లలు మగపిల్లలు కూడా అనుకుంటూ ఉంటారు. కాకపోతే మనం తీసుకునే ఫుడ్ ద్వారా మనకి విటమిన్స్ సరైనగా అందకపోయినా సరే, లేదనుకుంటే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేసినా సరే ఇవేమీ ఉండవు అనమాట. కాబట్టి మీరు హెయిర్కి ఎప్పుడు యూజ్ చేసినా సరే అసలు కెమికల్స్ ఉన్నది ఏది కూడా హెయిర్కి రాయొద్దు. అలాగే మంచి ఫుడ్ తీసుకుంటూ చక్కగా న్యాచురల్ ప్రోడక్ట్స్ హెయిర్కి యూజ్ చేసినట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీ హెయిర్ అయితే హెల్తీగా పెరుగుద్ది, చక్కగా నల్లగా పెరుగుద్ది అనమాట. కాబట్టి ఈ చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.